ఏం స్వామి, ఏం స్వామి,
ఎవరో కొండరాజు వచ్చినాడు కదా వీడు.
ఏం స్వామి? అరపుకు స్వామి, అరపుకు స్వామి.
ఏ పక్కన వారు కదా.
పొంగ పేరు కూర వేసుకున్నాను స్వామి, అరపుకు స్వామి.
కాదురా, నిన్న పొద్దునేడే కదిరివి 7 మూటలు ఒడ్లు తెచ్చి రాస్తే, ఒరే గాబర్నా కొడక, ఒరే గలీజినా కొడక, ఒరే వద్దంటు పుట్టినా కొడక, ఊరుగా మెడకమ్మ తలకొన్నారు
ఆ స్వామి. ఓరు స్వామి, ఓరు స్వామి. ఏం స్వామి,
కాదురా. ఇట్లా చేసిందే అంతా
ఏం స్వామి? నేను కొంగ పేరు కూర వేసిన స్వామి, అరపుకు స్వామి, అరపుకు స్వామి.
పొలకమనంత తొక్కాను కదరా.
ఎనికి తెస్తున్నా చూడు స్వామి.
ఏ సూర్య ఎట్టపోయినా అన్ని నారుపాయలు రేపు నాటించాలని
ఓ స్వామి, తొక్కేసిందా స్వామి?
అందుకని
ఈ పక్కన స్వామి సరిపోతుంది.
వద్దుగానే నాయనా. ఏంటోళ్ళైనా మీరు
మేము వేరుకులో ఆలం స్వామి.
ఎరుకులో ఏడదిగినారా మీరు?
అవు స్వామి. అదే స్వామి, అటు కనపడతాను చూడు స్వామి.
ఏడా
మనోళ్ళ మామిడి తోట కింద స్వామి.
మనల్ని వాడుకోకుండా
అచ్చమ్మ కొత్త కాడ దిగినాం స్వామి.
ఈ అచ్చమ్మ మెట్టెత్తుకోవచ్చిందే అచ్చమ్మ కొంట.
ఏం స్వామి అట్లంటారు స్వామి?
ఏం పుట్టి పుట్టినారు, దొర పుట్టి పుట్టినా కదా అబ్బా.
బలం ఉన్నా కదా స్వామి. ఓ స్వామి, మేము ఏరుకులాలం కదా స్వామి.
ఎరుకులో అవురా. ఇప్పుడేరా ఎన్ని గుడిసెలు తిన్నారా మీరు?
ఓ స్వామి, మేము ఐదుగురు తెలిసినాం స్వామి.
5.
ఆవు స్వామి.
5 గొర్రెలు ఉన్నాయి మీ.
గోరెలు కా స్వామి.
ఏ రొట్టి రేట్రా
ఓ స్వామి, పరిగెత్తవి స్వామి.
పరిగెత్తవి.
మీ యొక్క బుక్ తెచ్చుకో స్వామి.
ఎవరు బుక్కురా?
మీ యొక్క బుక్ స్వామి.
మీ ఎక్కనే తెచ్చుకోమన్నాయో లెక్కల బుక్కు.
అవును స్వామి నాసుకో స్వామి.
ఓ చెప్పు. ఏముంది రేపు పిత్తలం దగ్గర రాసుకుంటా.
ఓ స్వామి, నాసుకునేదానికి నా పుల్ల ఏమన్నా తెచ్చుకున్నావా?
ఓ నా పుల్ల కదా, రీపుల్లు.
ఓ స్వామి నాసుకో స్వామి.
చెప్పురా.
మొట్టమొదటి స్వామి కోట్లకొండ స్వామి.
మొట్టమొదట మధ్యలో కాలిపోయిందరా.
అదే స్వామి చెప్తాను.
మొట్టమొదట ఓ
మొట్టమొదటి స్వామి కోట్లకొండ స్వామి. ఓ స్వామి, మొట్టమొదటి స్వామి మా పెదనాయన ఒకటి గుర్తు స్వామి.
మొట్టమొదటి చెప్పురా. ఓ మీ పెద్దమ్మ కురసముంది నాయన.
ఏం స్వామి?
రెండోది.
రెండో స్వామి మా చిన్నన్నది ఒకటి గుర్తు స్వామి.
ఓ మీ చిన్నమ్మ కోసం నాలుగోది.
నాలుగో స్వామి, అప్పుడే నాలుగు కాడికి వచ్చినావు స్వామి.
ఓ ఓ మేము తులకోలం కదరా, మాకు మూడోది.
మా స్వామి మూడో స్వామి మా గణేష్ ఒకటి గుర్తు స్వామి.
ఓ వాడి చాలా చోట్ల పడి వచ్చినాడు కానీ నాలుగోది చెప్పురా.
ఓ స్వామి నాలుగో స్వామి మా చిన్నది ఒకటి గుర్తు స్వామి.
ఓ చిన్నది చీ, అది అందరి దగ్గర పోయింది నేను బాగా.
ఓ స్వామి ఐదో స్వామి.
ఓ ఏయ్ ఈయన నువ్వు ఎందుకు పోయినారా?
ఓ స్వామి, ఓ స్వామి నేను చెప్తా ఇను స్వామి.
ఓ చెప్పరా.
ఓ స్వామి, ఆహా దండామ దండామ స్వాములారా, నా పిల్లాన్ని తోపండి రారా.
దండామ దండామ
దండామ దండామ దండామ దండామ దండామ దండామ స్వాములారా, నా పిల్లాన్ని తోపండి రారా. ఓ స్వామి, నా సింగినెత్తుకుంటూ కాదు
ఆ బుడదంతా ముందు పెడతాను సాములారా, మా ప్యాంట్లన్నీ నేను పోతానే సాములారా.
ఎనకుంటే తన్నేస్తా స్వాములారా, నేను ముందుంటే దండామ దండామ. ఓ స్వామి, నిన్న పిల్ల నా పిల్ల నా నా
నీ పిల్లని చూపించాను కదరా, నా ఇంట పర్రా, రా నా ఇంట పర్రా.
వెళ్ళావా?
ఇది పెట్ట సూపు అంత ఏదరా, పెట్ట సూపు అంత చూస్తుందా?
అప్పుడే అప్పుడే స్వామి. ఓ స్వామి, ఇక్కడ రా స్వామి నువ్వు.
ఏమో అనుకున్నానైనా నేస్తాను.
ఓ స్వామి, నా పిల్లని చూపించు స్వామి.
భయనా చూపించరా.
ఆహా ఉండాలా తింటాలా రూపాయి.
<laughs>
నాదే పిల్ల ఎక్కడ పోయానయ్యో, ఎక్కడ పోయానయ్యా.
నాదే పిల్లం ఎక్కడ పోయా? ఓ స్వామి,
వాడిని నమ్ముకునేవనుకో వానకి నానిపేస్తాడు నిన్ను.
ఓ స్వామి, నేను వచ్చేస్తా స్వామి.
రావా, నీ పిల్లల్ని చూపించాలరా.
అయ్యో ఊరేలు గొడవలన్నీ నాపేస్తాను స్వామి. ఓ స్వామి, యాడ స్వామి వస్తా స్వామి.
నీ పిల్లల్ని చూస్తారా? అదిగో దాడా దాడరా
యాడ స్వామి, యాడ కనిపిస్తున్నా స్వామి?
నో రెడన్నా దాన్ని నీ పిల్లలు సోమత తిన్ను.
ఓ స్వామి, యాడ కనిపిస్తున్నా స్వామి?
ఏంది నాకు మధ్య ఏడా ఏడా ఇదిగో చిత్రసభ.
కనిపిస్తున్నా స్వామి. ఓ స్వామి, అమ్మోరు కాని స్వామి, అమ్మోరు
అమ్మోరు స్వామి, అమ్మోరు
అమ్మోరు కాని స్వామి.
ఎవరు మోరు స్వామి.
అమ్మా అమ్మ గంగాలమ్మ దండమమ్మ, అమ్మ పోలేరమ్మ దండమమ్మ. అమ్మ గంగాలమ్మ దండమమ్మ, అమ్మ పోలేరమ్మ దండమమ్మ. ఆ గంగాలో కొట్టండి, ఆ గంగాలో కొట్టండి, ఆ మలుపులో నరికండి, పన్నెండు నరికండి. అమ్మ గంగాలమ్మ దండమమ్మ, అమ్మ పోలేరమ్మ దండమమ్మ. ఆ ఏలోరే ఎంగాలమ్మ, ఆ ఏళ్ళ మార్గం పోవాలమ్మా, అమ్మ గంగాలమ్మ, అమ్మ గంగాలమ్మ దండమమ్మ, అమ్మ పోలేరమ్మ దండమమ్మ.
ఓ తిక్కనా కొడక, నీ పిల్లని చూపించి దండం పెడతాను కదరా. ఆడవాళ్ళు దండం పెట్టాడా?
స్వామి,
సరే సరే విని విని. ఏయ్, మీ ఎరుకుల భాషలో పిలుచురా.
ఓ స్వామి, ఎరుకులే వా స్వామి, మా ఎరుకుల బా చాలా.
అవురా, పిలుచురా పిలుచురా. ఏయ్, భాషలో పిలుచురా.
ఓ స్వామి, తడుగుడు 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 టింగే.
ఓసిగా.
ఓ సింగా.
దెంగునా దెంగునా దెంగునా.
ఓ స్వామి, ఏ
ఏం స్వామి కత్తి పెడతావు కత్తి?
కత్తి కాదు, నీ గడ్ల పారు పెట్టాలి తుత్తరదానా.
ఎందుకు స్వామి?
ఏయ్ ఎవరేమా?
ఆయమ్మంతా నా పెళ్ళామే స్వామి.
ఏయ్ ఆయమ్మ అనకూడదనా పిల్లని పెట్టుకొని?
ఓ స్వామి, ఓ ఓ స్వామి, ఓ స్వామి, ఆయమ్మంతా నా పెళ్ళామే స్వామి.
వీళ్ళంతా నా ఊరే స్వామి.
పిల్లని పట్టుకుని అమ్మంటారా?
మా ఇంటి ఆయన పేరు వెంకటనాగయ్య, కొడుకు పేరు వెంకటరమణ, పట్టికాయలు వెంకటరమణ, వెంకటనాగయ్య.
పొగిడిస్తాను
పొగిడిస్తాను కదమ్మా, పొగిడిస్తాను ఎవరు?
పొగిడిస్తాను ఎవరు?